అమెరికాలో ట్రంప్ తమ రిపబ్లికన్ పార్టీ తరపున ఉపాధ్యక్ష అభ్యర్థిగా సెనేటర్ జేడీ వాన్స్ పేరు ప్రకటించడంతో భారత సంతతికి చెందిన న్యాయవాది, ఆయన సతీమణి ఉషా చిలుకూరి వార్తల్లో నిలిచారు. నవంబర్ 5న జరిగే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్, వాన్స్ గెలిస్తే తొలి ఇండో అమెరికన్ ద్వితీయ మహిళగా ఆమె రికార్డులకు ఎక్కనున్నారు. అమెరికాకు వలస వెళ్లిన తెలుగు కుటుంబానికి చెందిన ఉషా శాంటియాగో సబర్బన్లో పుట్టి పెరిగారు. భర్త జేడీ వాన్స్ విజయ ప్రస్థానంలో ఆమె కీలక పాత్ర పోషించారు.
ఇంతవరకు ఓ న్యాయవాదిగా, సెనేటర్ సతీమణిగా కొంతమందికి మాత్రమే తెలిసిన ఉషా చిలుకూరి అమెరికాలో ఒక్కసారిగా పతాక శీర్షికలకు ఎక్కారు. సోమవారం జరిగిన రిపబ్లికన్ పార్టీ జాతీయ కన్వెన్షన్లో అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తమ అభ్యర్థిగా ట్రంప్ పేరును ప్రకటించడంతో పాటు ఉపాధ్యక్ష అభ్యర్థిగా జేడీ వాన్స్ పేరు ఖరారు చేశారు. వాన్స్ సతీమణి ఉషా చిలుకూరికి తెలుగు మూలాలున్నాయి. ఆమె తల్లిదండ్రులు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్లి అమెరికాలో స్థిరపడ్డారు. ఉషా చిలుకూరి యేల్ విశ్వవిద్యాలయం నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. కేంబ్రిడ్జ్ వర్సిటీ నుంచి తత్వశాస్త్రంలో మాస్టర్స్ చేశారు. న్యాయ సంబంధమైన విభాగాల్లో సుదీర్ఘ అనుభవం కలిగిన ఆమె సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తులు Justice John Roberts, Justice Brett Kavanaugh వద్ద పనిచేశారు. ఉషా చిన్ననాటి స్నేహితులు ఆమెను నాయకురాలిగా, పుస్తకాల పురుగుగా కొనియాడారు. ఉషా చిలుకూరి కాలిఫోర్నియాలోని శాండియాగో ప్రాంతంలో పుట్టి పెరిగారు. సుదీర్ఘ అకాడమిక్ నేపథ్యమున్న ఆమె యేల్ విశ్వవిద్యాలయంలో లా అండ్ టెక్ జర్నల్కు మేనేజింగ్ ఎడిటర్గా, యేల్ లా జర్నల్కు ఎగ్జిక్యూటివ్ డెవలప్మెంట్ ఎడిటర్గా పనిచేశారు. 4 ఏళ్ల పాటు అదే విశ్వవిద్యాలయంలో అనేక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. అనంతరం కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి గేట్స్ ఫెలోగా వెళ్లారు. అక్కడ ఆమె లెఫ్ట్ వింగ్ లిబరల్ గ్రూప్స్ తో కలిసి పనిచేశారు. 2014లో ఆమె డెమోక్రటిక్ పార్టీ కార్యకర్తగా ఉన్నారు. ఉషా చిలుకూరి, జేడీ వాన్స్ తొలిసారి యేల్ లా స్కూల్లో కలుసుకున్నారు. 2014లో కెంటకీలో వివాహం చేసుకున్నారు. హిందూ సంప్రదాయంలోనే వారి వివాహం జరిగింది. ఉషా వాన్స్ దంపతులకు ముగ్గురు సంతానం. భర్త వాన్స్ రాజకీయ ప్రస్థానంలో కీలక పాత్ర పోషించిన ఆమె ఆయనకు అనేక విషయాల్లో అండగా నిలిచారు. హిల్ బిల్లీ ఎలజీ రచనలో ఆయనకు సాయపడ్డారు. ఒహాయో సెనేటర్గా జేడీ వాన్స్ పోటీ చేసినప్పుడు ఆయన ప్రచారంలో కీలక బాధ్యతలు నిర్వర్తించారు. భర్త ప్రజాకర్షక విధానాలపై వచ్చిన విమర్శలను ఆమె ధీటుగా తిప్పికొట్టారు. 2015 నుంచి ఉషా చిలుకూరి న్యాయ సంబంధిత సంస్థలు ముంగర్, టోల్స్, ఓస్లాన్లో కార్పొరేటర్ న్యాయ సలహాదారుగా పనిచేశారు. రిపబ్లికన్ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థి జేడీ వాన్స్ మిడిల్టన్లో జన్మించారు. మెరైన్ విభాగంలో సేవలందించిన ఆయన కఠినమైన ఆర్థిక పరిస్థితుల మధ్య పెరిగారు. వాన్స్ తండ్రి చిన్నప్పుడే వదిలి వెళ్లిపోవడంతో ఆయన తల్లి మాదక ద్రవ్యాలకు బానిసయ్యారు. వాన్స్ తాతయ్య దగ్గర పెరిగారు. Ohio State University Yale Law విశ్వవిద్యాలయం నుంచి పట్టభద్రుడయ్యారు. యేల్ లా జర్నల్కు సంపాదకుడిగా ఉన్నారు. ఆయన రచించిన హిల్ బిల్లీ ఎలిజీ పుస్తకం అత్యధికంగా అమ్ముడు కావడంతో పాటు సినిమాగా రూపొందింది. సాంకేతిక, ఆర్థిక రంగాల్లో ఆయన వ్యాపారవేత్తగా విజయవంతమయ్యారు.
39 ఏళ్ల వాన్స్ 2022లో అమెరికా సెనేట్కు ఎన్నికయ్యారు. మొదట్లో ట్రంప్ విధానాలను విమర్శించిన వాన్స్ చివరకు ఆయన విధేయుడిగా మారారు.